ఈ కార్తీక మాసంలో ఇంత గొప్ప అద్భుతమైన విషయాన్ని మా ద్వారా మీకు చూపించడం మీరు మాకిచ్చిన అదృష్టంగా మేము భావిస్తున్నాం. ఎందుకంటే స్వయంభూగా వెలిసిన డేటుతో సహా ఆధారాలున్న శివాలయం అండి ఇది. అది 1962వ సంవత్సరం మార్చి 5వ తారీఖు సోమవారం అర్ధరాత్రి 12 గంటలకి ఈ అతిపెద్ద కొండపై సమాంతరంగా 300 అడుగుల ఎత్తులో ఒక అఖండ దివ్య జ్యోతి దర్శనమిచ్చింది. వెలుగును చూసిన గ్రామస్తులందరూ కొండపైకి వెళ్లి శోధించగా కంటికేమీ కనిపించిన ప్రజలందరూ మళ్లీ కిందకి వచ్చేయగా 2 రోజుల తర్వాత గ్రామంలోని బోరయ్య అనే వ్యక్తి కనపడకపోగా అతన్ని వెతుక్కుంటూ మళ్లీ కొండపైకి వెళ్లిన ప్రజలకి ఆనంద బాష్పాలతో ఏదో ఒక వస్తువును కాగలించుకున్న బోరయ్య అయితే కనిపించాడు. గ్రామస్తులందరూ ఆయన్ని ఏమైందని వివరణ కోరగా దివ్యజ్యోతి వెలిగిన చోట సాక్షాత్తు ఆ సర్వేశ్వరుడే నిలుచుని ఉన్నాడని, ఆయన పాదాలని కౌగిలించుకుని అలాగే ఉండిపోయానని వివరించాడు. గ్రామస్తులందరూ బోరయ్య కౌగిల్ని విడిపించగా అందులో 5 లింగాలతో కలిసి ఉన్న స్వయంభూలింగం బయటపడింది. అదే కొండపైనున్న నూతిలో భ్రమరాంబాదేవి విగ్రహం కూడా దొరకడంతో ఈ స్వామివారిని భ్రమరాంబ సమేత జ్యోతిస్వరూప పంచలింగ మల్లికార్జున స్వామిగా కొలుస్తారు. నేనైతే 5 లింగాలతో ఉన్న శివలింగాన్ని చూడటం జీవితంలో ఇదే మొదటిసారండి. ఈ కొండపై స్వయంభూగా వెలిసిన స్వామివారిని 5 సోమవారాల పాటు మెట్లపై నడుచుకుంటూ వెళ్లి దర్శించుకుంటే ఎటువంటి శారీరక రుగ్మత అయినా తగ్గిపోతుంది అని ఖచ్చితంగా చెబుతున్నారండి. ఎత్తైన ప్రదేశంలో ప్రశాంతమైన వాతావరణంతో కూడిన ఇంతటి అద్భుతమైన ఆలయం అయితే రాజమండ్రికి 20 కిలోమీటర్ల దూరంలో, కోరుకొండ గ్రామానికి 9 కిలోమీటర్లలో ఉన్న కనుపూరు గ్రామంలో అయితే ఉంటుందండి. ఈ కార్తీక మాసంలో అవకాశం ఉన్నవారు తప్పక దర్శించుకోండి. అవకాశం లేని వారు ఓం నమః శివాయ అని కామెంట్ చేద్దురు.